హలో అండి, రోజు పూజా వ్లాగ్స్ పెడుతూ ఉన్నాను కదా, మీ అందరికీ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. అమ్మవారికి 8వ రోజు 9వ రోజు శాఖ అన్నము ఇంకా కదంబం చేస్తారు కదా, సో దానికోసం vegetables కానీ బయటకు వచ్చాము. సో ఇంకా అనుకోకుండా టిఫిన్ కూడా చేసేద్దామని చెప్పి ఇక్కడ గరుడ అని ఉంది, సో అక్కడ ఆగి టిఫిన్స్ అయితే చేస్తున్నాను అనమాట. మా వారేమో oninon dosa తీసుకున్నారు, నేనైతే పరోటా ట్రై చేశాను అనమాట. చాలా బాగుంది. దీని కాంబినేషన్గా శనగలు బఠానీ కర్రీ ఇచ్చారు. నేను ఎంత ఎక్స్పెక్ట్ చేయలేదు, కర్రీస్ చాలా బాగున్నాయి. ఇంకా పోతే vegetables కూడా తెచ్చేసుకున్నాం అనమాట. సో వాళ్ళ దగ్గర ఎక్కువ vegetables లేవు, నైట్ అయిపోవడంతో సో కొన్ని తెచ్చుకున్నాను, ఇంకా కొన్ని తెచ్చుకోవాలి. సో ఇక్కడ క్యూట్ సొరకాయ అయితే కనిపిస్తుంది కదా, సో సొరకాయ అంటారు కొంతమంది, ఆనపకాయ అని కూడా అంటారు. సో నేను చిన్నప్పటి నుంచి సొరకాయనే అంటాను, సో అందుకని సొరకాయనే వస్తుంది. కొంతమంది అంటారు కదా గుండుగా ఉన్నది ఆనపకాయ, పొడవుగా ఉండేది సొరకాయ అని. ఏరియాని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కలా పిలుస్తూ ఉంటారు కదా.